హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి కారపూస అయ్యేది పిండి కొలతలు చెప్తున్నాను. కేజీ శనగపిండి ఇది. కేజీ శనగపిండికి హాఫ్ కేజీ పుట్నాల పిండి కలుపుకోండి, హాఫ్ కేజీ బియ్య పిండి కలుపుకోండి. షాప్లో కొనుక్కున్న వాటిలాగా ఉంటాయండి ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టోరేజ్ ఉంచుకున్నా కూడా ముక్క ముక్క తొందరగా రాదు, ముక్క ముక్క వాసన రాకుండా ఉంటుంది. నేను ఒక మూడు స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. రుచికి సరిపడా కారం, ఉప్పు, ఓమా అన్నీ వేసుకున్న తర్వాత చల్లటి నీళ్ళైనా కలుపుకోవచ్చు, వేడి నీళ్ళైనా కలుపుకోవచ్చు అండి. బాగా కలుపుకోవాలి. కలిపి ఒక half an hour one hour దాకా నాననివ్వాలి పిండి. ఎందుకంటే కారపూస చేసేటప్పుడు మనం కారపూస గుట్టలలో పిండి పెట్టినప్పుడు మెత్తగా ఈజీగా వస్తుంది అన్నట్టు ప్రెస్ చేస్తే. అంతే అండి, క్రిస్పీగా టేస్టీ టేస్టీగా కారపూస నూనెలో వేసుకుంటే అయిపోతుంది. బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.